ధనుర్మాసం రెండు వేల ఇరవై నాలుగు ఈసారి ధనుర్మాసం ఎప్పుడొచ్చింది? ఈ మాసంలో తిరుమలలో సుప్రభాతం ఉండదు. ఎందుకంటే ధనుర్మాసం రెండు వేల ఇరవై నాలుగు ఈ ఏడాది ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభం కానుంది? ఈ కాలంలో తిరుపతి తిరుమల దేవస్థానంలో సుప్రభాతం ఎందుకు వినిపించదు? అందుకు గల కారణాలేంటి అనే వివరాల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాసం రెండు వేల ఇరవై నాలుగు హిందూ మత విశ్వాసాల ప్రకారం ధనుర్మాసం మతపరమైన ఆరాధన, తీర్థయాత్రలకు ఎంతో కీలకమైనది. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం చివరిలో, ఉత్తరాయణ ప్రారంభానికి సమీపంలో ఉంటాడు. ఈ కాలంలో చలి తీవ్రత మరింత పెరుగుతుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి సంచారం చేసే సమయాన్ని ధను సంక్రాంతి అంటారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధను సంక్రాంతి సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అయితే ఈ కాలంలో శుభకార్యాలను మాత్రం వాయిదా వేసుకుంటారు. అయితే ఆగమశాస్త్రం ప్రకారం ఈ మాసంలో ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధనుర్మాసానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతం. తెలుగు పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తర్వాత పాడ్యం నుంచి వైష్ణవులు ధర్మ ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఈ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ఈ కాలంలోనే గోదాదేవి మార్గళి వ్రతం చేసి నారాయణుడిని ఆరాధించింది. ధను సంక్రమణ కాలంలో నదీ స్నానాలు, పూజలు, జపాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ నెలలో బ్రహ్మ ముహూర్తంలో నారాయణ పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలలో పేర్కొనబడింది. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొనబడింది. విష్ణుమూర్తికి పూజలు. ధనుర్మాసంలో శ్రీ విష్ణుమూర్తిని మధుసూదన పేరిట పూజిస్తారు. ఈ నెలలో తొలి పక్షం రోజుల పాటు చక్కెర పొంగలి లేదా పులగం నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాత పక్షం రోజుల పాటు దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఈ కాలంలో పెళ్లి కాని మహిళలు తమ ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజలు చేయటం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మాసంలోనే గోదాదేవి మార్గళి వ్రతం పేరిట శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షం పొందింది. ఈ ధనుర్మాసం వ్రత వివరాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలు, భాగవతం, నారాయణ సంహితల్లోనూ కనిపిస్తాయి. ఇంటి ముందు ముగ్గులు. ఇంటి ముందు ముగ్గులు. ధనుర్మాసంలో తిరుప్పావై పారాయణం చేయటం వల్ల అవివాహితులకు వివాహ సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ నెలలో వివాహ కార్యక్రమాలను మాత్రం చేపట్టరు. ఎందుకంటే ఈ కాలంలో సూర్యుడు ధనస్సు నుంచి మకరంలోకి వెళుతూ ఉంటాడు. సూర్యుడు మీనరాశిలో, ధనస్సు రాశిలో ఉన్నప్పుడు, గురువు మీనంలో ఉన్నప్పుడు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదని శాస్త్రాలలో పేర్కొనబడింది. అందుకే ఈ నెలలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఈ కాలంలోనే ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. తిరుప్పావై గ్రంథాల రహస్యాలు. ధనుర్మాసంలో నెల రోజుల పాటు వెంకన్న సుప్రభాతం ఉండదు. తిరుపళ్ళియా జిచ్చి అంటే విప్రనారాయణుడు రచించిన పాసురాలను రోజుకొకటి చొప్పున శ్రీ వెంకటేశ్వరుడు వింటాడు. ఇలా గోదా గీత గోవిందాన్ని వింటూ ఏడుకొండల స్వామివారు పరవశించిపోతారు. అందుకే ధనుర్మాసంలో తెలుగు రాష్ట్రాల్లో ఉండే విష్ణుమూర్తి ఆలయాల్లో తిరుప్పావై వినిపిస్తూ ఉంటుంది. తిరుప్పావై గ్రంథరహస్యాలను ముప్పై రోజుల పాటు రోజుకు రెండు గంటల చొప్పున వివరిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.